Hello friends, welcome to Maurimuchatlu అండి. మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తుంటే ఒక సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఒక లైక్ అయితే చేయండి. మనమైతే ఈరోజు ట్వంటీ సెవెన్ అండి డేట్ వచ్చేసి. మనమైతే ఇప్పుడు మన ఐకానిక్ టవర్స్ దగ్గర ఈ మూడు టవర్స్ ఉన్నాయి కదండి, ఈ హెచ్ఓడి టవర్స్, అలాగే ఈ ఫిఫ్త్ టవరు, ఈ ఐదు నాలుగు మూడు ఈ టవర్ల యొక్క పనులు ఎలా జరుగుతున్నాయి ఏంటి అనేది అయితే చూద్దామండి. మీరు చూస్తున్నారు కదండి, ఇదైతే ఇంకా వాటర్ అనేవి తోడుతున్నారండి. ఆల్రెడీ మనకి వన్ టూ టవర్స్ దగ్గర షపూర్జీ పొలాంజీ వాళ్ళైతే పనులు అయితే మొదలు పెట్టేశారండి. ఇది చూస్తున్నారు కదండి, ఇది వచ్చేసి ఐదో నెంబర్ టవర్ అండి. ఈ టవర్ వచ్చేసి మనం ఎన్సీసీ వాళ్ళైతే దీన్ని కైవసం చేసుకున్నారనమాట. అలాగే ఇక్కడ వాటర్ కూడా చూడొచ్చు కదా, నిలిచిపోయిన వాటర్ అన్నీ అయితే మొత్తం తోడేశారండి. చూడొచ్చు మీరు, చాలా క్లియర్గా క్లారిటీగా అయితే కనిపిస్తున్నాయి మనకు మనకి టవర్స్ అయితే. చూస్తున్నారు కదండి, ఈ టవర్ అయితే చెక్కు చెదరలేదండి, ఇంకా చాలా బాగుందన్నమాట టవర్ అయితే. అక్కడికి కొంచెం ముందుకెళ్ళి కూడా చూసుకున్నాం మనం. అయితే ఇది చూసుకుంటే ఇది టవర్ నెంబర్ ఫోర్ అండి. ఇక్కడ చూస్తున్నారు కదా మీరైతే, ఇది ఒక అడుగు కూడా లేవండి వాటర్, ఇక్కడైతే ఆపేశారనమాట. ఇది వచ్చేసి మనకి ఎల్ఎన్టీ కంపెనీ వాళ్ళైతే కైవసం చేసుకున్నారండి ఈ ఫోర్ త్రీ టవర్స్, ఈ రెండు టవర్స్ అయితే. చూడొచ్చు మీరు ఎంత నీట్గా కనిపిస్తున్నాయో. మనం ఉన్నంత క్లోజ్లోకి వెళ్ళి అయితే చూపిస్తున్నామండి మీకు, చూడొచ్చు. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఒక లైక్ చేయండి. మన యూట్యూబ్ ఫ్యామిలీలో అయిపోతే జాయిన్ అయిపోండి. చూస్తున్నారు కదండి, అదే వచ్చేసి టవర్ నెంబర్ త్రీ అనమాట. చూస్తున్నారు కదా ఎంత నీట్గా ఇప్పుడు కనిపిస్తున్నాయో చూడండి ఒకసారి. కింద కూడా మొత్తం బాగా కనిపిస్తున్నాయండి, చూసుకోవచ్చు మనం. ఇవి మొత్తం చాలా త్వరగానే ఈ వాటర్ అనేవి తోడేశారండి. ఆల్రెడీ మనకి ఆ షపూర్జీ పొలాంజీ వాళ్ళు అయితే పనులు అనేవి మొదలు పెట్టేశారన్నమాట ఆ వన్ టూ టవర్స్ దగ్గర. ఇక్కడ కూడా త్వరలోనే మొదలు పెట్టేస్తారండి. వీళ్ళకి సంబంధించిన మిక్సర్ ప్లాంట్లు కానీ ఇవన్నీ అయితే నిర్మించుకుంటున్నారనమాట. ఆల్రెడీ అవి కూడా పూర్తయ్యే దశకు వచ్చినాయండి. వీళ్ళు ఏంటంటే ఇప్పుడు ఈ వాటర్ మొత్తం తోడేసిన తర్వాత తోడేశారు కదండి, ఇప్పుడైతే పనులు మొదలు పెడతాకైతే సిద్ధమవుతుందన్నమాట. చూడొచ్చు ఇదంతా ఎంత నీట్గా కనిపిస్తున్నాయో, ఇంకా స్ట్రాంగ్గా ఉన్నాయండి అసలు చూడండి. అక్కడ కింద ఉన్న రాడ్స్ కూడా కనిపిస్తున్నాయి చూసారా. లోతేం లేదండి, వాటర్ అనేవి చాలా వరకు తగ్గినాయి. అదిగోండి మనకైతే కింద లోపల నేల కూడా కనిపిస్తుంది, మన అరికాలంత వరకు కూడా ఉండదు లోతు, చూడొచ్చు మీరు.
చూడండి ఫ్రెండ్స్, అక్కడ కూడా క్లారిటీగా అయితే కనిపిస్తుంది అనమాట. నేను మళ్ళా మనకి వన్ టూ టవర్స్ దగ్గర అప్డేట్ అయితే ఇస్తానండి. మన ఛానల్ని అయితే కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఒక లైక్ అయితే చేయండి. మన ఛానల్ని ఫాలో అవ్వండి. అమరావతి గురించి ఏమన్నా వీడియోస్ కావాలన్నా కానీ నేను చేస్తూనే ఉంటానండి మన ఛానల్లో అనేది. చూస్తున్నారు కదండి, ఆ రెండు టవర్స్ చూసాం కదా మనం. అలాగే చూసుకుంటే ఇది టవర్ నెంబర్ త్రీ అండి. చూడొచ్చు మీరు ఇక్కడ ఎంత నీట్గా మనకి పిల్లర్స్ ఎంతవరకు ఉన్నాయో క్లారిటీగా కనిపిస్తున్నాయి. అలాగే ఎన్సిసి వాళ్ళు నిర్మించుకున్న ప్లాంట్ అండి.